ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న క్యాన్సర్ వ్యాధి గురించి అవగాహన పెంచడానికి, దాని నివారణకు చికిత్సను ప్రోత్సహించడానికి ప్రతి ఏటా ఫిబ్రవరి నాలుగవ తేదీన అంతర్జాతీయ క్యాన్సర్ నిరోధక దినంగా గుర్తించబడింది. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రతిపాదించబడిన వరల్డ్ క్యాన్సర్ డిక్లరేషన్ లక్ష్యాలకు మద్దతుగా Union for International Cancer Control ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ దినాన్ని నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ క్యాన్సర్ దినం సందర్భంగా ప్రత్యేక కథనం.
ప్రపంచ క్యాన్సర్ దినం యొక్క ప్రాథమిక లక్ష్యం క్యాన్సర్ వల్ల కలిగే అనారోగ్యం మరియు క్యాన్సర్ వల్ల జరిగే మరణాలను గణనీయంగా తగ్గించడం. క్యాన్సర్ నుండి నివారించగల బాధలను అంతం చేయగలిగేలా అంతర్జాతీయ సమాజాన్ని కూడగట్టడానికి ఒక అవకాశం. క్యాన్సర్ బారిన పడిన వారికి ఆత్మస్థైర్యం నింపేందుకు మద్దతుగా మేమున్నామంటూ ధైర్యం చెప్పడానికి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని ఆయా దేశాల ప్రభుత్వాలు, సంస్థలు గుర్తించాయి. Union for International Cancer Control ఆధ్వర్యంలో వ్యక్తిగతంగా మరియు సమిష్టిగా ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ యొక్క ప్రభావం మరియు ఇతర హానికరమైన ప్రభావాలను తగ్గించే దిశగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. మనవంతుగా పొగాకు, ధూమపానం, మద్యపానానికి దూరంగా ఉండడం, సరైన శారీరక శ్రమతో ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించడం ద్వారా క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చని ఆంకాలజీ వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అలాగే క్యాన్సర్ బారిన పడి బయటపడిన వారి అనుభవాలను పంచుకోవడం ద్వారా క్యాన్సర్ బాధితులు భావోద్వేగ మద్దతును పొందవచ్చు. ఈ క్యాన్సర్ అనేది మానవ శరీరంలోని ఏ భాగానికైనా రావచ్చని వైద్యులు చెబుతున్నారు. ముఖ్యంగా మహిళల్లో రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ బాధితులు ఎక్కువగా ఉంటారు. పురుషుల్లో అయితే ప్రోస్టేట్ క్యాన్సర్, ప్రేగు క్యాన్సర్, లివర్ క్యాన్సర్ బాధితులు ఎక్కువగా ఉంటారని నివేదికలు సూచిస్తున్నాయి. పూర్వం క్యాన్సర్ అనే అనుమానం రాగానే చెన్నైలోని అడయార్ హాస్పిటల్కి వెళ్లేవారు. ఇప్పుడు హైదరాబాద్లోని బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కంటే చేతులు కాలాక ముందే అప్రమత్తంగా ఉండడం మేలు అనే నానుడి క్యాన్సర్కు వర్తిస్తుంది. అందుకోసం క్యాన్సర్కు కారణమయ్యే అలవాట్లకు దూరంగా ఉండడం, ఆరోగ్యకరమైన జీవనశైలిని కొనసాగించడం మేలని వైద్యులు సూచిస్తున్నారు. మాంసాహారంతో పోలిస్తే వృక్షజాతికి చెందిన ఆహారం క్యాన్సర్ నుంచి ఎక్కువ రక్షణ కల్పిస్తుందని, తక్కువ క్యాలరీలు, ఎక్కువ పోషకాలు, కొవ్వు ఎక్కువగా ఉండే ఆహారం, కార్బోహైడ్రేట్స్తో కూడిన అధిక క్యాలరీలు అందించే పదార్థాలను తగ్గించి ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉండే పదార్థాలను పరిమితంగా తీసుకోవాలని పేర్కొన్నారు. శరీరంలోని కొన్ని భాగాల క్యాన్సర్ కారకాలు అధిక బరువు కూడా ఒకటని, కాబట్టి ఎత్తుకు తగిన బరువు ఉండేలా చూసుకోవాలని సూచిస్తున్నారు.
ఇక మహిళలకైతే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కు కారణమైన హ్యూమన్ పాపిలోమా వైరస్ నుంచి రక్షణ కోసం హెచ్పివి వ్యాక్సిన్, లివర్ క్యాన్సర్కు కారణమయ్యే హెపటైటిస్ బి వ్యాక్సిన్ చేయించుకోవాలని వైద్యులు చెప్పారు. ఇక క్యాన్సర్ను ముందుగానే కనిపెట్టగలిగే స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవడం అత్యవసరమని ఆంకాలజిస్టులు చెబుతున్నారు. పెద్ద ప్రేగు, రొమ్ము, గర్భాశయ ముఖద్వారంతో పాటు పలు రకాల క్యాన్సర్ వ్యాధి నిర్ధారణకు పరీక్షల ద్వారా ఎంతో ముందుగానే కనిపెట్టే వీలుందని వైద్యులు నిర్ధారిస్తున్నారు. కాబట్టి అన్ని రకాల ఆరోగ్య పరీక్షలతో పాటు ఈ పరీక్షలు కూడా చేయించుకోవడం చాలా మంచిదని పేర్కొన్నారు. మరీ ముఖ్యంగా క్యాన్సర్ చరిత్ర కలిగిన కుటుంబీకులు తప్పనిసరిగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకుంటూ ఉండాలని.
ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగో తారీఖు ప్రపంచవ్యాప్తంగా మనం వరల్డ్ క్యాన్సర్ డే అని జరుపుకుంటామండి. ఈ సంవత్సరం వరల్డ్ క్యాన్సర్ డే ఒక నినాదం క్లోజ్ the care gap. అంటే ఈ క్యాన్సర్ని గుర్తించడంలో కానీ వైద్యం చేయటంలో కానీ ఉన్న అంతరాయాల్ని తగ్గించడమే ఈ వరల్డ్ క్యాన్సర్ డే ఒక ముఖ్య నినాదం. దీనివల్ల ఏంటంటే కనుక అందరికీ క్యాన్సర్ ఒక వైద్యం అనేది మనం అందాలి, మంచి వైద్యం, అత్యాధునిక వైద్యం అనేది అందాలి. ఆ దిశగా మనం అందరం ప్రయత్నిద్దాము. తప్పనిసరిగా అందరు కలిసి ఈ క్యాన్సర్ యొక్క భూతాన్ని.